సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్పై శిక్షణా తరగతులు సచివాలయ సిబ్బందికి నెల్లూరు నగర కార్పొరేషన్ కమాండ్ కంట్రోల్ రూమ్లో నిర్వహించారు. ఈ సందర్భంగా దీనికి ముఖ్య అతిథిగా నెల్లూరు నగర ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన సఫాయికారి కర్మచారి పథకాన్ని ఉపయోగించుకోవాలని, నెల్లూరును క్లీన్ సిటీగా ఉంచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని తిరిగి ఉపయోగించుకోవడంపై ఆయన వివరాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు హాజరయ్యారు.
ఈ రోజుల్లో ఎలా పనిచేస్తే మరింత మెరుగైనటువంటి క్లీన్ నెల్లూరుని మనం చేసుకోగలుగుతాం అనే దాని మీద ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. బ్యాచ్లు బ్యాచ్లుగా ఈ ట్రైనింగ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఒక బ్యాచ్కి ఒక అరవై మంది చొప్పున ఈ ట్రైనింగ్ ఈరోజు ఇక్కడ నెల్లూరు నగరపాలక సంస్థలోని కమాండ్ కంట్రోల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మన సెక్రటరీస్ అందరూ కూడా వారు ఇచ్చేటువంటి ట్రైనింగ్ని పూర్తిగా ఆకలింపు చేసుకొని ఎలా మనం పనిచేస్తే ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద మరింత మెరుగైన స్వచ్ఛ నెల్లూరుని మనం తయారు చేసుకోవచ్చు అనే దాని మీద పూర్తిగా అవగాహన కల్పించుకొని తద్వారా నెల్లూరు నగరాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేదానికి, ఎస్పెషలీ క్లీన్ నెల్లూరు అయ్యేదానికి ఆల్రెడీ గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరి ఆలోచనల మేరకు ఎలా ఈ నెల్లూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాలని దాని మీద పనిచేస్తున్నామో దానికి మరింతగా జోడించి నగరాన్ని క్లీన్గా చేసుకునే దానికి ఈ యొక్క ట్రైనింగ్ క్లాసెస్ దోహదపడుతుందని తెలియజేసుకుంటూ, గతంలో మీ అందరికీ తెలుసు, నెల్లూరు నగరపాలక సంస్థ భారతదేశంలోనే సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్లో భారతదేశంలోనే మొట్టమొదటి స్థానం వచ్చున్నాం మనం భారతదేశంలోనే. దానికి గాను కేంద్ర ప్రభుత్వం వారు మనకి పది కోట్ల రూపాయల నగదు బహుమతి కూడా ఇచ్చున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మనం అందరం ఇక్కడ ఉన్నటువంటి శానిటరీ సెక్రటరీస్ అందరూ కూడా ఆల్రెడీ వెల్ ట్రైన్డ్ అయి ఉన్నారు. ఈరోజు వీరిచ్చే శిక్షణా కార్యక్రమం మరింతగా మీకు ఉపయోగపడే విధంగా దాని శిక్షణ పొంది తిరిగి మనం భారతదేశంలో మళ్ళీ మొదటి స్థానం సంపాదించేదానికి మనందరం కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
అదేవిధంగా హెల్త్ ఆఫీసర్ గారికి, All India Institute of Local Self Government ప్రతినిధులకు, ఇక్కడ విచ్చేసినటువంటి శానిటరీ సెక్రటరీ అందరికీ కూడా నమస్కారాలు. ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఎందుకనగా ప్రతి ఏటా భారతదేశం అంతటా జరిగేటువంటి కాంపిటీషన్స్లో ఇది one of the biggest competition. అంటే దేశంలో ఉన్నటువంటి దాదాపు ఏడు వందల పైగా అర్బన్ లోకల్ బాడీస్, మన రాష్ట్రంలోనే ఉన్నటువంటి నూట ఇరవై మూడు లోకల్ నూట ఇరవై మూడు లోకల్ బాడీస్తో పాటు దే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది లోకల్ బాడీస్ అన్నీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తాయి. అందులో పాపులేషన్ని బట్టి, అంటే ten lakh and above population cities, five lakhs to ten lakhs population cities, అట్లా పాపులేషన్ వైజ్ కేటగిరైజ్ చేస్తూ వివిధ కేటగిరీస్లో మళ్ళీ ర్యాంకింగ్ ఉంటుంది, టాప్ ఫైవ్, టాప్ టెన్ అట్లా. ఆ విధంగా జరిగేటువంటి ఈ దేశవ్యాప్త పోటీల్లో నెల్లూరు నగర కార్పొరేషన్ని గతంలో ఇప్పుడు మేయర్ గారు చెప్పినట్లుగా సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్లో రెండు వేల ఇరవై రెండులోనే నెల్లూరు కార్పొరేషన్ మొదటి స్థానం నిలిచింది. ఆ తర్వాత మళ్ళీ చెప్పుకోదగ్గటువంటి మెరుగైనటువంటి ర్యాంక్ లేదు. లాస్ట్ ఇయర్ గతంతో పోలిస్తే కొంత ర్యాంక్ మెరుగుపడినప్పటికీ మనం టాప్ టెన్లో ఉండలేకపోయాం. కాబట్టి గతంలో ఉన్నటువంటి పొరపాట్లు లేదా డెఫిషిట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ సరిదిద్దుకొని ఈ సంవత్సరం రాబోయేటువంటి స్వచ్ఛ సర్వేక్షణలో మనమందరం కూడా టాప్ ఫైవ్లో ఉండడానికి మీరందరూ మీ వంతుగా కృషి చేయాలని, ముఖ్యంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లాస్ట్ స్వచ్ఛ సర్వేక్షణలో మనకు ఉన్నటువంటి మేజర్ డ్రాబ్యాక్ గార్బేజ్ ఫ్రీ సిటీలో మనకి స్టార్ ర్యాంకింగ్ లేకపోవడం. సో దానికోసం ఇప్పటికే మనం ప్రయత్నం మొదలుపెట్టి హర్నాథపురం దగ్గర వెస్ట్ కంపోస్ట్ ప్లాంట్ని తయారు చేస్తున్న మొదలుపెట్టాం. అదేవిధంగా త్వరలో బోడిగాడి తోట దగ్గర కూడా వెస్ట్ కంపోస్ట్ ప్లాంట్ని తయారు చే- మొదలు పెట్టబోతున్నాం. అయితే దీని అంతటికి కావాల్సింది మీ ఒక్కరి మీ ప్రతి ఒక్కరి యొక్క పార్టిసిపేషన్, ప్రతి ఒక్కరి యొక్క ఇన్వాల్వ్మెంట్, ప్రతి ఒక్కరి యొక్క కమిట్మెంట్. ఈ ముగ్గు ఈ మూడు మీరు జోడిస్తేనే ఈ స్వచ్ఛ సర్వేక్షణలో మనం ముందుకెళ్ళగలం. కాబట్టి ప్రతి ప్లాన్ sanitary secretary, amenity secretaries, welfare secretaries అందరికి కూడా మనకి ఇచ్చినటువంటి టూల్ కిట్ ప్రకారం ప్రతి పారామీటర్లో మనం టాప్ ఫైవ్లో ఉండేటట్లుగా మొదటి రోజు నుంచే ప్రయత్నం చేయాలని చెప్పి, అదేవిధంగా వారిని ఆ విధంగా తర్ఫీదు ఇవ్వడం కోసం వచ్చేసినటువంటి All India Institute of Local Self Government వారు కూడా ఎక్కడైతే చివరి స్వచ్ఛ సర్వేక్షణలో కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్ వెనకబడి ఉందో ఆ పారామీటర్స్లో ముందుకెళ్ళడానికి ఏం చేయాలో వారికి సలహాలు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో మంచి స్కోర్ వచ్చిన చోట ఇంకా మంచి స్కోర్ రావడానికి ఏం చేయాలో ఆ విధంగా టార్గెట్ బేస్డ్గా మీరు వీరికి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ, అందరు కూడా ఈ ఈవినింగ్ వరకు జరగబోయే జరగబోయేటువంటి ఈ ప్రోగ్రాంలో మీ ఫుల్ అటెన్షన్ పే చేస్తూ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని అర్థం చేసుకొని.